నిన్న మొత్తం ఏంది, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సర్కారు మొత్తం ఆగమైపోతుంది, వీటన్నింటికి సంబంధించి ఆగం చేస్తున్నారు అని చెప్పారు. మరి ఇవాళ ఏం చేసిర్రు అనేది ఒక్కసారి చూడాలి రుణమాఫీకి సంబంధించి.
జాగిర్ ఇది. టిఆర్ఎస్ ఖాతాలో 1300 కోట్లు ఉన్నాయి, అందులోకి వెళ్ళి ఖర్చు పెట్టుకోమని ఎవరొద్దన్నారు?
ఈ ముచ్చట్లు ఇంకా ఎన్ని దినాలు?
రైట్, ఇక్కడ ఏం జరిగింది అనేది కూడా మనం చూడాలి. ఎందుకు అంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో జరుగుతున్న ఎపిసోడ్ ఏంటంటే పూర్తిగా కూడా వీళ్ళు ఎట్లా చెప్పిళ్ళు రుణమాఫీకి సంబంధించిన ఎపిసోడు ఏమైపోయినది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో ప్రధానంగా కూడా మనం చూడాల్సింది ఏంది అంటే telangana ప్రాంత బిడ్డలారా, ఇక్కడ ఒక అంశం ఉన్నది. ఆనాడు యాడ్లు ఇస్తే అంటే అడ్వర్టైజ్మెంట్ ఇస్తేనేమో తప్పన్నారు, నో, కానీ ఇప్పుడు మాత్రం ఎందుకు కరెక్ట్ అంటున్నారు అనేది కూడా ఒకసారి మనందరం ఆలోచించాలి. telangana రాష్ట్ర వ్యాప్తంగా బడ్జెటే లేదు. ఇక్కడ ఏంది మంచి బంగారు బిందెలు ఉన్నాయని వచ్చినా కానీ అన్ని కుండలే ఉన్నాయంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మరి ఈ పరిస్థితికి దేని కారణం అనేది కూడా ఒక్కసారి మనం ఏంది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అడగాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. రైట్, ఇప్పుడు మీకు ఒక పేపర్ది యాడ్ చూపెడతా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగో రుణమాఫీ గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఇదివరకు మాట్లాడిన ఒక ఎపిసోడ్ ఇప్పుడు వినబడతా.
ఎట్లా ప్రకటనలు ఇస్తారు? ఎవరి తాత జాగిర్ ఇది? టిఆర్ఎస్ ఖాతాలో 1300 కోట్లు ఉన్నాయి, అందులోకి వెళ్ళి ఖర్చు పెట్టుకోమని ఎవరొద్దన్నారు?
ఇది విన్నారు కదా telangana ప్రాంత బిడ్డలారా, అందులోకి వెళ్ళి 1300 కోట్లు ఖర్చు పెట్టుకోమన్నారు. మరి ఈరోజు 2 లక్షల రుణమాఫీ అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇచ్చిన ప్రకటనలు దేనికి సంకేతం? అంటే ఆనాడు మీ కాంగ్రెస్ పార్టీలో ఫండ్ లేదా? మీ కాంగ్రెస్ పార్టీలో ఫండ్ ఉంటే మీరు మీ పార్టీకి సంబంధించిన మీ ఫండ్ను మీరు ఉపయోగించుకోవచ్చు కదా. ఈరోజు telangana ప్రాంత బిడ్డల యొక్క పైసలను ఎందుకు ప్రచారానికి అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు ఇస్తున్నారు? దీనికి సమాధానం ఉందా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిజీ? మీరు చెప్పింది ఏంది, ఇవాళ చేస్తున్నది ఏంది? ఇది యావత్తు telangana సమాజం మొత్తం వైరల్ అవుతున్న వీడియో. ఒకసారి మీరు చూడొచ్చు. అన్ని పేపర్లలో కూడా ఏకకాలంలో రైతు రుణమాఫీ అని అబద్ధం చెప్పడం ఎంత అద్భుతంగా అబద్ధం చెప్తున్నారంటే నిజంగా telangana ప్రాంత బిడ్డలను చూస్తూ ఉంటే నాకు మనసంతా తరక్కపోతున్నది. ఏకకాలంలో రుణమాఫీ అనేది అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చిళ్ళు, కానీ ఇక్కడ వాస్తవం ఏంటంటే కేవలం 6,000 కోట్లకు సంబంధించి మాత్రమే రుణమాఫీకి పైసలు ఇచ్చిళ్ళు. దాంట్లో 3 విడతలని ఒక్కసారి అంటారు, లేదు లేదు ఏకకాలంలో అంటారు, లేదా 6 గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేసినామని చెప్తారు. అంటే telangana ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సింది ఏంది అంటే వీళ్ళు చెప్పే మాటలు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నది అనే విషయాన్ని చాలా క్లియర్ కట్గా కూడా చూడొచ్చు. అయితే ఈ రుణమాఫీకి సంబంధించిన పైసలు ఎన్ని ఉండొచ్చినాయి? అయితే నిజంగా కూడా ఇక్కడ మట్టి కుండలు ఉన్నాయి, మన్ను మశానం అని చెప్పిండు కదా. చెప్పినాక ఇవన్నీ ఎక్కడి పోయినాయి అనేది ఆరాధిస్తే మన పెట్టుబడి సాయం, రైతు భరోసా అక్కడి నుండి వచ్చినాయి పైసలు. మీకు అర్థం కాలే కదా, ఒక్కసారి చూపెడతా. ఇది.